నా కుమారి రూతు, నీవు యోగ్యత కలిగిన దానవు, యోగ్యమైన దానవు నీవు. అయ్యా, రూతు యోగ్యురాల? భర్తను కోల్పోయింది, ఏదో తన దేశాన్ని విడిచిపెట్టి అత్తతో పాటు వచ్చేసింది. ఈ స్త్రీ నీకేం కనపడింది బోయాజు అంటే రూతులో యోగ్యత కనపడింది బోయాజు. అందుకే నా కుమారి, నువ్వు యోగ్యత కలిగిన దానవు, నువ్వు యోగ్యురాలు నీవు. ఆయన అంటాడు బోయాజు, ఎలా అర్థమైంది అయ్యా యోగ్యులమని ఎలా అర్థమైంది అని అంటే, ఒకప్పుడు ఉండే నీ సత్ప్రవర్తన కంటే ఇప్పుడుండే నీ సత్ప్రవర్తన మరీ ఎక్కువైంది. మునుపటి సత్ప్రవర్తన కంటే నీ వెనుకటి సత్ప్రవర్తన మరీ ఎక్కువైంది. కాబట్టి నీవు యోగ్యురాలవు, యోగ్యత కలిగిన దానవు, నేను నీకు న్యాయం చేస్తాను. నా దేవుని బిడ్డలారా, నా మనసులో మాట ఏంది? యోగ్యత కలిగిన కుటుంబాలలోనికే దేవుని సమాధానమైన, ఆశీర్వాదమైన, కాపుదలైన ఉంటుంది. మరి ఎవరు యోగ్యమైన వారు అంటే వాక్యం చెబుతుంది, రూతు యోగ్యురాలు, యోగ్యత కలిగింది. ఎలా అర్థమైంది? ఒకప్పుడు ఉండే ఆత్మీయత కంటే, భక్తి కంటే, క్రియల కంటే, మాటల కంటే, ప్రవర్తన కంటే ఇప్పుడు ఇంకా ఎక్కువగా భక్తి కలిగి జీవిస్తుంది. కానీ ఈ దినాలు ఆపోజిట్ అంతా. శివనా, ఈ దినాలు అంతా ఆపోజిట్. ఒకప్పుడు భలే చేసాము నాయన ప్రార్థన, ఇప్పుడు చేయలేకపోతున్నామయ్యా అంటది. ఎవరా? ఒక మనిషి ఉంది. ఒకప్పుడు నాయన నువ్వు పుట్టక ముందే తీసుకున్న బాప్తిసము, నువ్వు చర్చికి వెళ్ళక ముందే నేను అన్ని భాషలు మాట్లాడి ఆత్మతో నింపబడి ఎగిరి ఎగిరి ఆపకీపక అందరు తన్నేవాడిని, తన్నేదాన్ని నేను. ఒకప్పుడు భలే ప్రార్థన చేసాము నాయన, ఇప్పుడు చేయలేకపోతున్నా. కానీ రూతు గురించి రాయబడింది, ఒకప్పుడు భక్తి కంటే, ఒకప్పుడు ప్రార్థన కంటే, ఒకప్పుడు ఆత్మీయత కంటే ఇప్పుడు ఇంకా బాగా బలపడింది, ఇంకా బాగా ఎక్కువైంది, ఇంకా బాగా ఇప్పుడు దేవుళ్ళో బలపడింది, ఇంకా ఎక్కువగా భక్తురాలుగా మారిపోయింది, ఇంకా ఎక్కువగా ఆత్మీయురాలుగా మారిపోయింది. కానీ మనం మాత్రం దేవుని దగ్గరకు వచ్చిన కొత్తలో మాత్రం మామూలు భక్తి చేయం మనం. ఏమండి, అతని ప్రసంగి భక్తి చేస్తాం. ఒక క్రైస్తవుడు, ఒక దేవుని బిడ్డ, ఒక కుటుంబము దేవుని దృష్టికి యోగ్యమైన వారు అని ఎలా అర్థమవుతుందంటే, ఆ కుటుంబంలో, ఆ వ్యక్తి జీవితంలో అతను రోజు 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 రోజుకి దేవుని భక్తిలో, భయంలో, ఆత్మీయతలో రోజు రోజుకి ఎదగాలి.
హల్లెలూయా. నా మాట అర్థమవుతున్నాయా? దేవుని దృష్టికి యోగ్యమైన కుటుంబాలు, దేవుని దృష్టికి యోగ్యమైన వ్యక్తులు ఎవరయ్యానంటే రోజు రోజుకి రోజు రోజుకి వారి భక్తి పెరగాలి, వారి ఆత్మీయత పెరగాలి, ప్రార్థన పెరగాలి, ఏమండి జీవితం పెరగాలి, సత్క్రియలు పెరగాలి, మంచి క్రియలు పెరగాలి. వారి జీవితంలో దేవుని విషయంలో ఇంకా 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 రోజు రోజు రోజుకి వారి భక్తి మార్పు రావాలి, పెరగాలి, ఇంకా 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 దేవునిలో ఎదగాలి. కేవలం అలాంటి వారు మాత్రమే యోగ్యమైన వారు. ఏమండి, ఏదో పూనకం వచ్చినప్పుడు భక్తి చేసి, పూనకం వచ్చినప్పుడు భక్తి చేసి, పూనకం రానప్పుడు బిడ్డలారా చల్లబడిపోయి, ఏమండి ఏదో ఉద్రేకం వచ్చినప్పుడు ఉత్సాహం వచ్చినప్పుడు భక్తి చేసి, ఈ ఉద్రేకము ఈ ఉత్సాహము లేనప్పుడు నిరసించిపోయి అన్నీ వదిలేసి, భక్తి లేదు, సంఘం లేదు, చర్చి లేదు, ప్రార్థన లేదు, ఆత్మీయత లేదు, ఏమి లేకుండా వంకర టింకరగా ఉన్న జీవితాలు దేవుని దృష్టికి అయోగ్యమైన జీవితాలు. ఇలాంటి కుటుంబాల్లో సమాధానము, నెమ్మది, ఆశీర్వాదము దేవుడు ఎప్పటికీ అనుగ్రహించలేడు. మనుషులు మీ సత్క్రియలు చూసి, మనుషులు మీ సత్క్రియలు, మీ సత్ప్రవర్తన చూసి మీ పరలోకపు తండ్రిని మహిమపరుచున్నట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడే అంటాడు యేసయ్య. అంటే అర్థం ఏంటి? ప్రజలంట, ప్రజలు లోకస్తులు మన క్రియలని, మన ఆత్మీయతని, మన గుణాలని, మన సుగుణాలని, మన సత్క్రియలని, ఏమండి మన మంచి ప్రవర్తనని ప్రజలు చూచి నిజంగా వీరు దేవుని బిడ్డలు, నిజంగా వీళ్ళు యేసుక్రీస్తు బిడ్డలు, నిజంగా వీరు యేసై నమ్ముకున్న ప్రజలు, నిజంగా వీరు మంచి ఆత్మీయులమ్మా అని లోకస్తులు, అన్యజనులు మన గురించి చెప్పాలి అని యేసుక్రీస్తు ప్రభు ఇలా ఉండమని, ఇలా జీవించమని తన శిష్యులకి యేసయ్య బోధించాడు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, మనుషులు మనం చూసినప్పుడు ఏమనుకోవాలి? వీళ్ళు దేవుని బిడ్డలయ్యా, వీళ్ళు కదా క్రైస్తవులు అంటే, వీళ్ళు కదా దేవుని బిడ్డలంటే, వీళ్ళు కదా భక్తులంటే, వీళ్ళు కదా క్రైస్తవులంటే, అలా అనాలి. అలా అనరు. మళ్ళీ వాళ్ళు దేవుని బిడ్డలు అంటమ్మా, వాళ్ళు చర్చి కూడా పోతారు, మళ్ళీ వాళ్ళు మళ్ళీ చర్చి కూడా పోతారు. వాళ్ళకెందుకు? వారి మొహాలకు చర్చి అవసరమా? వారి మొహాలకు చర్చి అవసరమా? మళ్ళీ వాళ్ళు చర్చికి వెళ్తారు, ఏం ప్రయోజనం? మళ్ళీ అతను ప్రార్థన చేస్తాడు, ఏం ప్రయోజనం? మళ్ళీ అతను దేవుని మాటలు చెప్తాడమ్మా, ఏం ప్రయోజనం? వీళ్ళు మళ్ళీ చర్చికి పోతారు. ఈ మొహాలకి, ఇలా మొహాలకి చర్చి అవసరమా? ఇలా మొహాలకు దేవుడు అవసరమా? ఇలా చెప్తూ ఉంటారు ఎక్కువగా ప్రజలు, అన్యులు. అలా చెప్పకూడదు. వీళ్ళు నిజమైన దేవుని బిడ్డలు, వీళ్ళు కదంటమ్మా దేవుని బిడ్డలు అంటే, వీళ్ళు కదా మంచి ఆత్మీయులు అంటే, ఈ బిడ్డ దేవుని బిడ్డ, ఈ బిడ్డ మంచి ఆత్మీయురాలు అని అన్యులు, లోకస్తులు మన గురించి చెప్పేటంతగా మన ఆత్మీయత అభివృద్ధి పొందునుగాక.